యూఎస్బి లైటర్ అండి, జస్ట్ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. దివాళీ ఆఫర్లో వస్తుంది. మీకు క్రాకర్స్ కాలవడానికి కూడా చాలా యూస్ఫుల్ అనమాట. కార్బెడ్ అనమాట, విత్ టూ పిల్లర్స్తో పాటు వస్తుంది, వన్ సపోర్టర్తో పాటు ఉంటుంది. అండ్ ఎలక్ట్రిక్ పంప్ కూడా వస్తుందండి. Just eighteen fifty rupees only. ఈ దివాళీకి యూజ్ అయ్యే nine in one multi functional brush అనమాట. హైట్ అడ్జస్టబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి nine fifty only. Car fridge అండి, టూ ఇన్ వన్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మీకు కూలింగ్ అనేది వస్తుంది అనమాట. మీరు కార్లో వెళ్తా అంటే ఈ విధంగా కేబుల్ యూజ్ చేయొచ్చు. ఇంట్లో ఉన్నప్పుడు ఏసీ కేబుల్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. Twenty four fifty only. Nebulizer అండి, కిడ్స్ కోసం కూడా చాలా యూస్ఫుల్ అనమాట. ప్రైస్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. విత్ టూ మాస్క్ వస్తుంది. పెద్ద వాళ్ళకి వస్తుంది, చిన్న వాళ్ళకి వస్తుంది, ఎవరికైనా యూజ్ చేయొచ్చు. ఎలక్ట్రిక్ బార్బీక్యూ గ్రిల్ అండి, మీకు ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ గెట్ టుగెదర్ కూడా చాలా యూస్ఫుల్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి thousand fifty only. Multi functional foot bath tub అండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ ఉంది. మీకు దీంట్లో హీటింగ్ ఫంక్షన్ ఉంటుంది, పెడిక్యూర్ ఫంక్షన్ కూడా ఉంటుంది అనమాట. ప్రెషర్ వాష్ గన్ అండి, విత్ టూ బ్యాటరీస్ వస్తుంది అనమాట. Five meter length of pipe ఉంటుంది. మీరు not only car cleaning అండి, మీరు గార్డెనింగ్ చేసుకోవాలన్నా, వాల్స్, టాయిలెట్స్ క్లీన్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది అనమాట. మీరు దీంట్లో ఫోమ్ అయినా హార్పిక్ అయినా కూడా యూజ్ చేసుకొని అన్నిటికి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి twelve fifty only. Rechargeable vacuum cleaner అండి, not only for car, మీరు ఇంట్లో కిటికీలు, ఫ్లోర్స్, మన టేబుల్స్ క్లీన్ చేసుకోవడం చాలా బాగుంటుంది అనమాట. విత్ ఫార్టీ మినిట్స్ బ్యాకప్తో వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి thousand ninety nine rupees only. Massage గన్లో two variants అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అన్ని కూడా పెయిన్ రిలీఫ్ కోసం యూజ్ చేసేవి. ఇది వచ్చేసి eight twenty five rupees, thousand twenty five rupees అనమాట. విత్ సిక్స్ మంత్స్ వారంటీతో పాటు మనకి అవైలబుల్ ఉన్నాయండి. స్కాల్ప్ మసాజ్ అండి, మన హెడ్ మసాజ్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ అనమాట. ఎయిట్ ఫిఫ్టీ ఉండేది, ప్రైస్ సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నాం అనమాట. మీరు ఆయిల్ పెట్టుకుని మసాజ్ చేసుకోవచ్చు. విత్ సి టైప్ ఛార్జింగ్తో వస్తుంది. ఫార్టీ మినిట్స్ బ్యాకప్ అనేది వస్తుంది. ఫుల్ ప్రోడక్ట్ డీటెయిల్స్ కోసం వాట్సాప్లో మెసేజ్ చేయండి. కింద ఉన్న నెంబర్కి మీకు Location అండ్ catalogue డీటెయిల్స్ కూడా మీకు వాట్సాప్లో వచ్చేస్తాయి.